గ్రీన్ కడపగా మార్చేందుకు మీరు ఎల్లవెల్లా కృషి చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Corporators లేకపోతే డిప్యూటీ మేయర్స్, మేయర్స్ ఎవరున్నా కానీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే
అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు గాంధీ జయంతిని పురస్కరించుకొని ఆయన్ని ఒకసారి మననం చేసుకొని అందులో భాగంగా స్వచ్ఛతా హీ సేవ అని పిఎం మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడికి వచ్చాము. ఈ కార్యక్రమంకి వచ్చిన నందన్ గారికి, అలాగనే డిఆర్ఓ గంగాధర్ గారికి, అలాగనే ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రభుత్వ జిల్లా ఆఫీషియల్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చిన మహిళలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేశం కానీ రాష్ట్రం కానీ మన కడప కానీ ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే పొల్యూషన్, డ్రైనేజ్ సమస్యలు, మంచినీటి సమస్య. ఈరోజు పిఎం మోడీ గారు స్వచ్ఛతా హీ సేవ అని చెప్పి పెద్ద ఎత్తున దాదాపు ఒక నెల నుంచి ఈ clean cities, clean corporation, clean state, clean country అనే పిలుపునిచ్చి మనమందరము ముందుకెళ్తున్నాం. దాని సందర్భంగా స్కూళ్ళకు సంబంధించి, కాలేజీలకు సంబంధించి, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి, ప్రతి ఒక్క వర్గం నుంచి వాళ్ళ సపోర్ట్ కోరుకుంటూ ఈ యొక్క కాలుష్య నివారణ చర్యలు మనం చేసుకుంటూ వెళ్తున్నాం. దానికి మోటివేషన్గా కడపలో కూడా మనం ఎన్నో కార్యక్రమాలు చేశాము. కలెక్టర్ గారు కూడా దాంట్లో పాల్గొనడం జరిగింది. కార్పొరేషన్ సంబంధించిన సిబ్బంది కూడా చాలా హుషారుగా కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఈ గాంధీ ప్లాజా ఓపెన్ చేయడం జరిగింది. ఎన్క్యాప్ నిధుల సహకారంతో ఒక ఓపెన్ ఆడిటోరియము, పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి మిస్ట్ ఫౌంటైన్స్ ఏర్పాటు చేసినారు. ఇక్కడ ఉన్న మహిళలందరూ అనుకుంటున్నారు ఏదో పొగ వస్తుంది ఏందబ్బా ఇది అనేసి. అది పొగ కాదు, ఆ నీళ్ళ తుంపర్లు. దాంతో ఏంటంటే గాలిలోకి ఆ తేమ వెళ్ళి గాలిలో ఉన్న పొల్యూషన్ని బరువు పెంచుతుంది మిస్ట్. ఆ వల్ల అది బరువు పెరిగి పొల్యూషను అది కిందికి వచ్చి కింద నిలబడుతుంది, గ్రౌండ్ మీదకి వచ్చి సెటిల్ అవుతుంది. కొంచెం విఫలమవుతున్నామని అనిపిస్తూ ఉంది. ఈరోజు విజయవాడలో జరిగిన ఈ ఉపద్రవానికి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ప్రతి ఒక్కరికి నష్టం జరిగిన వాళ్ళకి, ఫస్ట్ ఫ్లోర్లో నీళ్ళు వచ్చిన వాళ్ళకందరికీ ఆర్థిక సాయం చేస్తున్నారు. ఇది